అంటే మనం అనుకున్నాం ముందే ఒక 50 మంది తగ్గకుండా రావాలని. అయినా ఒక వారం రోజులు మొత్తం అన్ని మండలాల్లో తిరిగి వచ్చి చెప్పడం జరిగింది. కానీ వాతావరణం, ఎండాకాలం ఇవన్నీ పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని 2 రోజులు ఉంది కాబట్టి నెక్స్ట్ పోదామని ఆలోచన కొంతమంది ఉన్నారని నాకు అనిపించి, అయినా ఈరోజు మేము అనుకున్నా కూడా ఈరోజు 50 మంది వస్తే రేపు 15 మంది ఎక్కువ సంఖ్యలో పాల్గొంటారని అనుకున్నాం. అదేవిధంగా మనం కూడా అదే ఫాలో అవుతున్నాం. కానీ ఈరోజు ఏంటి, వికలాంగ సమస్య పరిష్కారం కోసం, ఈ జిల్లా స్థానిక సమస్యల కోసం, అంటే ఈ రాష్ట్ర కేంద్రం కాదు, కొన్ని కలెక్టర్ పరిధిలో ఉన్న సమస్యల్ని ఈరోజు 37 డిమాండ్స్ తీసుకురావడం జరిగింది. నెంబర్ 1, ఆల్రెడీ ప్రభుత్వం రాగానే ఏం చెప్పింది, అందరికి రేషన్ కార్డులు ఇస్తామని చెప్పింది. అది ఎవరికి ఇస్తారని? పేదవాళ్ళకి ఇస్తారు. ఇవాళ పేదవాళ్ళంటే ఎవరండి? ఇవాళ పేదవాళ్ళంటే ఎవరు కనపడుతున్నారు? పేదవాళ్ళకే ఇస్తారు. ఓకే, అంత పేదవాళ్ళు ఎవరు అంటే ఇవాళ వికలాంగులు తప్ప ఎవరు పేదవాళ్ళు? వికలాంగులు లేకపోతే ఎవరు పేదవాళ్ళు ఉన్నారా? వికలాంగులు అన్ని రకాలైన కులాలు ఉన్నాయి. ఇలా కులం పేదం లేదు. ఇలా అంతా ఒకటే కులం అంటే వికలాంగులు వాళ్ళు పేదలు కాదు, ఎందుకు ఇవ్వరు? అంత రేషన్ కార్డు 30 కిలో బియ్యం ఇవ్వాలని ఎంపీ గత కొన్ని సంవత్సరాల నుంచి కొట్లాడినా కూడా ఈ రోజు మీరు రేషన్ కార్డు బియ్యం ఇస్తామని చెప్పినారు. అమ్మ దాంట్లో పేదవాళ్ళు వికలాంగులు కదా, వికలాంగులు ఎందుకు ఇయ్యరు? అందుకంటే ఖచ్చితంగా కలెక్టర్ గారు మేము గతంలో వచ్చాం, అందరూ రేషన్ కార్డు బియ్యం 30 కిలో బియ్యం ఇవ్వని చెప్పాం. ఖచ్చితంగా అది ముందర ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఇంకా చాలా ఉద్యమాలు చేసే పరిస్థితి. వీలైతే అమరావతి దీక్ష కూడా ఇంకా. అదే కాదు, రెండోది, ఈరోజు వికలాంగులకు కనీసం ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పారు. అది కూడా ఎవరికి ఏం చెప్పారు? పేదవాళ్ళే కట్టుకోవడానికి ఇస్తాం, వేరే వారికి ఇయ్యం. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇలా వాళ్ళకు ఎమ్మెల్యే ఎంపీ రాజకీయంగా వాళ్ళకే ప్లాన్ చేసుకున్నారు. మరి మేము ఎక్కడ పోవాలి? ఎంత దుర్మార్గం! మేము ఏం పాపం చేసినాం? ఇలా వికలాంగం కారణం ఎవరు? ఇలా వికలాంగం కావాలి కారణం ఇలా గవర్నమెంటే కదా. గవర్నమెంట్ అన్ని రకాలు ఉంటే ఈరోజు ఈ స్థాయి మాకు వస్తుందా? ఈ స్థాయి తీసుకొచ్చి నువ్వే కదా. ఆ తీసుకొచ్చిన వ్యక్తి ఈ రోజు వికలాంగం కాపాడాలి, వికలాంగం ఆదుకోవాలి, వికలాంగం అన్ని రకాలు ఉండాలి. ఇలా వికలాంగ ఇలా కుటుంబం బతకాలంటే ఏదైనా చెప్పింది గవర్నమెంట్, ఒక కుటుంబానికి 25,000 రూపాయలు ఉంటే కుటుంబం బతుకుతుంది. అది ఇచ్చేయండి 4,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఏం తక్కువ, 4,000 వస్తున్నాయి. 4,000 ఇస్తే కుటుంబం బతుకుతుందా? 4,000 కుటుంబం బతికే పరుస్తుందా? మరి మీరు అదే అట్లే బతుకురా? ఒక్కొక్క జీతాలన్నీ ఆఫీసు లక్షల రూపాయలు మీకు వస్తే ఈయన మాకు 4,000 ఇచ్చి ఏమన్నా ఏంటంటే దివ్యాంగుల పేరు పెట్టారు. దివ్యాంగులు అర్థమైంది దేవుడు. ఈ దేవునికి బొట్టు పెట్టి చంపేసి కొబ్బరి కొడితే అయిపోతుంది. ఏ మీ దేవుడే కొడుతున్నా మీకు? మేము మనుషులమే, మేము వికలాంగులమైనా మేము మనుషులు, అన్ని రకాలు బాగున్నాయి, అన్ని చేతులు ఉన్నాయి, అన్నింటిలో ముందుకు ఉన్నాం. మరి మాకు ఉపాధి కావాలి, మాకు అన్ని రకాల పని కావాలి. ఇలా చాలా మంది ఉన్నాం. మీరేమి ఏం పని ఇస్తారు, ఏం చేస్తారు? 4000 ఏం అయిపోద్దా? కాదు. మాకు మీరు ఇది ఇస్తానని మీరు గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏం చెప్పారు? మీకు వాగ్దానం ఇస్తున్నాం, మీకు ఖచ్చితంగా అని చెప్పారు. వచ్చి 2 సంవత్సరాలు అయినా మాకేమి ఇచ్చారు మీరు? కనీసం ఇలా బస్ సౌకర్యంలో మహిళలకు ఇచ్చే మీకు ఆనందం. కానీ మేము వికలాంగులు మేమే పాపం చేసినాం, మాకు కూడా ఉచితంగా ఇవ్వాలిగా. అలా ఇచ్చేది ఎవరంటే వికలాంగులకే ఇవ్వాలి కదా. మరి మీరు బయట వాళ్ళు ఉంటే సకలాంగులకు ఇచ్చుకుంటే పోతే మేమెక్కడ పోవాలి, మేమేమేం కావాలి? మా పరిస్థితి ఏంది? ఇలా ప్రభుత్వాలు ఏమి మమ్మల్ని పట్టించుకోకపోతే ఇదేనా? ఖబర్దార్, ఖచ్చితంగా మా హక్కుల కోసం మేము కొట్లాడుతాం, మా హక్కులు మేము ఖచ్చితంగా కాపాడాలి, మీరే ఇవ్వాలి, మీరే మా బాధ్యులు. ఎవరి దగ్గర మేము పోం. గవర్నమెంటే మాకు పాలకులే. ఖచ్చితంగా మీరు ఏమని చెప్పారు వచ్చేటప్పుడు? ఖచ్చితంగా మీ వికలాంగులు అన్ని రకాలు ఇస్తే ఏమి ఇచ్చారు అన్ని రకాలు? అందుకోసం ఖచ్చితంగా మా హక్కుల కోసం మాకు మా సమస్యలు పరిష్కారం చేయండి అయ్యా అని అంటున్నాం మేము. అది ఖచ్చితంగా కలెక్టర్ గారి పరిధిలో ఉన్నాయి, చేయాలి. అదే కాదు, ఇలా ఉపాధి పనులు మేము కూడా ఉపాధి కూలి పోతున్నాం. కానీ మమ్మల్ని ఏం చేస్తున్నారు? ఆ ఉపాధి కూలి పోయేటప్పుడు కూడా ఎండాకాలం ఉన్నా ఓ టెంట్ వేయాలి, నీళ్ళు తేవాలి, అన్ని రకాల సేవలు చేయాలి. అది కాక గుంపులో పోయిందో మమ్మల్ని కూడా పంపిస్తున్నారు. మాకు ఏం పని చెప్పాలి? మా వికలాంగులు చేసే పని చెప్పాలి, మాకు నీడకు ఉన్న చూపెట్టాలి, మాకు వాటర్ ఇవ్వాలి, అన్ని రకాలు కల్పించాలి. ఇస్తారా ఎక్కడైనా? లేదు. కూలి ఇచ్చే కూడా ఒక నెల నెల తరబడి డబ్బులు వస్తున్నాయి.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.